హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కు పచ్చడి. దీన్ని చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకుందాం అండి. ఇది వేడివేడి అన్నంలోకి నూనె వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఆ ప్రొసీజర్ ఏంటో ఇప్పుడు చూద్దామండి. బీరకాయలను శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసుకుంటాం కదండి, ఆ పొట్టుతో పచ్చడి చేసుకుందామండి. బీర పొట్టును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ మధ్యలో వచ్చిన నారలను సపరేట్ చేసుకోండి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసుకున్న ఎనిమిది పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నాను. అదే పచ్చిమిరపకాయలు కారంగా ఉంటే కొంచెం తగ్గించి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న బీరపొట్టును వేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాలు ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ వేయించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో మీడియం సైజు రెండు టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసుకొని మరొకసారి దీన్ని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటాలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని చల్లారని ఈ బీరపొట్టు టమాటా మిశ్రమాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయను వేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసుకోండి. ఉల్లిపాయ మరీ మెత్తగా నలగకుండా ఈ విధంగా చేసుకుంటే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దీనికి తాలింపుని ప్రిపేర్ చేసుకుందామండి.
స్టవ్ పై కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పావు స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో చితగ్గొట్టిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో ఈ తాలింపుని వేసుకొని ఒకసారి ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, బీరపట్టుతో చేసుకున్న పచ్చడి రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.